ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం శుభప్రదం మరియు విజయవంతమైంది. ఈ వారం మీరు బంధువులు మరియు శ్రేయోభిలాషుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. వారం ప్రారంభంలో మీరు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కొన్ని వార్తల్ని వింటారు. ఫలానా వ్యక్తిని కలిసే అవకాశం ఉంటుంది. అధికార ప్రభుత్వానికి సంబంధించి నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. రంగంలో అనుకూలత ఉంటుంది. మీరు కోరుకున్న పోస్ట్ లేదా ప్రమోషన్ పొందవచ్చు. శ్రామిక స్త్రీల ఔన్నత్యం మరియు పొజిషన్ పెరుగుదల పని ప్రదేశంలోనే కాకుండా కుటుంబంలో కూడా పెరుగుతుంది. ఈ వారం మీరు మీ బంధువులు మరియు శ్రేయోభిలాషులతో చాలా మంచి ట్యూనింగ్ కలిగి ఉంటారు. వారం మధ్యలో అకస్మాత్తుగా పిక్నిక్ పార్టీ చేసుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలకి అవకాశం ఉంటుంది. విదేశాలకి సంబంధించిన పనులు చేసే వారికి విశేష విజయం సాధ్యమవుతుంది. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన పెద్ద ఒప్పందాలు చేసుకునేటప్పుడు మీ శ్రేయోభిలాషుల సలహా తీసుకోండి. అలాగే వారపు ద్వితీయార్థం సంబంధాల పరంగా మితంగా ఉంటుంది. ఈ సమయంలో పూర్వీకుల ఆస్తికి సంబంధించి బంధువులతో విభేదాలు తలెత్తుతాయి. ఈ సమయంలో మీరు మీ వ్యక్తిగత సంబంధాల్లో సమతుల్యతని కాపాడుకోవాలి. ఇంకా ఈ వారం మీ యొక్క వైవాహిక జీవితం పులుపు తీపి వివాదాలతో వైవాహిక జీవితం తీపి ఉంటుంది. ప్రేమ సంబంధంలో అనవసరమైన ప్రదర్శన మరియు దద్దుర్లు మానుకోండి. ప్రేమ జీవితాన్ని బలోపేతం చేయడానికి ప్రేమ భాగస్వామి యొక్క భావాల్ని గౌరవించండి. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది, కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున పేదవారికి బారలేని దానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.